కడప జిల్లా కాజీపేట మండలం తుడుములదిన్నె గ్రామంలో శ్రీ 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 అంకాలమ్మ తల్లి అంకాలమ్మ దేవి విగ్రహ శిఖర బలిపీఠ ధ్వజ ప్రతిష్ట మహోత్సవాన్ని పురస్కరించుకుని రైతులకు పునరంకితమవుతూ నిర్వహించినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో తుల్లా చెన్నకేశవ గారు, చెన్నకేశవ యాదవ్ గారు, ముత్తలూరుపాడు, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి నలభై వేల నూట పదహారు రూపాయలు కైవసం చేసుకున్నాయి. రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజస్వరెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా, పెద్ద పీరయ్య స్వామి ఆశీస్సులతో వినుగొండ రఫీ గారు, కుమ్మరికొట్టాల, బద్వేల్ మండలం, కడప జిల్లా వారి జత రెండు వేల నూట ఆరు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతిని, శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుబొద్దు రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బలికురో మండలం, బాపట్ల జిల్లా, శోప్సావళి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పద్దెనిమిది వందల డెబ్బై ఆరు అడుగుల పదంగుళాల దూరాన్ని లాగి మూడో బహుమతి ఇరవై వేల నూట పదహారు రూపాయలు కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అందే గోపాలకృష్ణ గారు, దువ్వూరు, దువ్వూరు మండలం, కడప జిల్లా, శ్రీ గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో నుసుం బైపరెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పద్దెనిమిది వందల నలభై అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగి నాలుగో బహుమతి పదివేల నూట పదహారు రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని శ్రీ వేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూల వేమారెడ్డి గారు, నాగాయపల్లె, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పదిహేడు వందల అరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతి ఐదు వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల గ్రామం, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పదిహేడు వందల ఇరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతి మూడు వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. కానీ ఏడో బహుమతి కూడా ఉంది కాబట్టి ఆ యొక్క ఆరో బహుమతి సాధించిన వారికి ఆరో బహుమతి మూడు వేల రూపాయలు, ఏడో బహుమతి రెండు వేల రూపాయలు కలిపి ఐదు వేలు ఇస్తామని కమిటీ వారు కూడా తెలియజేశారండి. వారు కూడా వారికి కూడా పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. Right, thank you.